జిల్లేడు ఆకుతో ఇలా చేయండి, మీరు కోరుకున్న వ్యక్తులు ఖచ్చితంగా మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడతారండి. అలానే కాకుండా మీకు తిరుగుండదని చెప్పొచ్చు. ఎందుకంటే జిల్లేడు ఆకు అత్యంత శక్తివంతమైనదనమాట. అలానే కాకుండా జిల్లేడు ఆకుతో ఈ విధంగా చేసుకోవటం వల్ల ఎంతటి వారైనా సరేనండి, అంటే కొంతమంది ఉంటూ ఉంటారు, మనం ఒకవేళ ఎవరినైనా ఇష్టపడ్డా లేదంటే కనుక మన భర్త కూడా కావచ్చు, కొన్నిసార్లు ఏంటంటే కనుక మొండిగా ప్రవర్తించటం, మన మాట వినకపోవటం, మనల్ని లెక్క చేయకపోవటం ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మీరు అంటే విముక్తి కలగాలన్నా, అలానే కాకుండా మీరు కోరుకున్న వ్యక్తులు, మీరేంటంటే కనుక కోరిన వ్యక్తులు తప్పనిసరిగా మీ వైపే ఉండాలి, మీకేంటంటే కనుక మీ కాళ్ళ దగ్గరికి వచ్చి పడాలి అని ఇలా కోరుకుంటూ ఉంటారు కదా కొంతమంది. వాళ్ళ పరంగా ఏంటంటే కనుక ఈ జిల్లేడు చెట్టు ఉంటుంది కదండి, అది చాలా చాలా శక్తివంతమైనది అనమాట. దాంతో ఏంటంటే కనుక మనం పరిహారం చేసుకుంటే ఇంకా తిరుగుండదు, ఖచ్చితంగా ఫలితం రావటమే కానీ రాకపోదు అన్నట్టుగా ఏముండదండి. తప్పనిసరిగా మార్పునైతే మీరు చూడగలుగుతారనమాట. జిల్లెడాకుతో ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మన భర్తకు మనకు పడకపోవటం, ఇంట్లో అధికంగా గొడవలు జరగటం, అంటే ఇద్దరి మధ్య డిస్టర్బెన్స్ అనేది పెరిగిపోవటం, భర్త పట్టించుకోకపోవటం, అలానే కాకుండా ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి ఇబ్బందికరంగా ఉంటుంది, బాధాకరంగా ఉంటుంది, మనం ఎవరికీ చెప్పుకోలేం. పిల్లల కోసం ఏంటంటే కనుక మనం ఇంట్లో ఇక ఉండాలి ఇంకా తప్పదన్నట్టుగా ఉంటూ ఉంటాం కదా. కొంతమంది ఏంటంటే కనుక గొడవలు పడి అలానే ఇబ్బందులు వచ్చి విడిపోయిన వారు కూడా ఉంటారు. కానీ అలా కాకుండా మీరు ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే ఖచ్చితంగా అండి, అంటే మీరు ఒక వ్యక్తిని ఇష్టపడుతున్నా, లేదంటే కనుక మీ భర్తే మీ మాట వినాలన్నా, మీ భర్తను ఒక దారిలోకి తెచ్చుకోవాలన్నా, లేదంటే భార్యనైనా సరేనండి చక్కగా ఇద్దరు కలిసి బాగుండాలి అనుకునేవారు తప్పకుండా చేసేసుకోవాల్సిన పరిహారం అనమాట. అంటే కొంతమంది ఇలాంటి పరిహారాలు ఏంటంటే కనుక బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి మరి చేయించుకుంటారండి. వాటికంటే ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ జిల్లెడు చెట్టు ఉంటుంది కదా, ఏ జిల్లెడాకైనా పర్వాలేదు. అంటే మనకు తెల్ల జిల్లెడు ఉంటుంది, నార్మల్గా ఏంటంటే కనుక ఇలా అంటే పింక్ కలర్లో ఉండే జిల్లెడు చెట్టు కూడా ఉంటుంది కదండి, ఆ పూలు, అలాంటి జిల్లెడు చెట్టు అయినా సరే ఏదైనా సరే తీసుకోండి. మీకు ఏ దొరికితే అది తీసేసుకుని ఏంటంటే కనుక ఈ విధంగా పరిహారం చేసుకోండి, సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ని అయితే చూస్తారు. ఆ రిజల్ట్ని చూసి మీరే మీ కళ్ళతో అంటే షాక్ అయిపోతారనమాట. అంత చక్కగా ఉపయోగపడే పరిహారం అండి. చాలా చక్కగా ఏంటంటే కనుక పనిచేస్తుందన్నమాట. 100% మీకు ఫలితాన్ని ఇచ్చే పరిహారం అని చెప్పొచ్చు. మనకేంటంటే కనుక ఈ చెట్టు అతీత శక్తివంతమైనదండి. ఆకుని తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తీసుకోండి. జిల్లెడ ఆకు కంట్లో పడితే పాలు అంటే కంట్లో పడితే ఏంటంటే కనుక కళ్ళు పోతాయంటారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా జిల్లెడ ఆకుని కోసి తెచ్చుకోండి. ఆ ఆకుని కోసి తెచ్చుకునేటప్పుడు కూడా మీరు సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం చెప్పకుండా ఆకుని తెచ్చుకుంటే ఫలితం అనేది రాదనమాట. అంటే తిది వార నక్షత్రం అంటూ ఏమీ లేదు, కానీ నాన్ వెజ్ని తిని పరిహారం చేయకూడదని మనకేంటంటే కనుక తంత్రశాస్త్రంలో చెప్పబడుతుంది. తంత్రశాస్త్రం అంటే కనుక చాలా పెద్ద శాస్త్రం అండి. అందులో అన్నీ కూడా ఈ యంత్రాలకు మంత్రాలకు ఇలాంటి వాటికి సంబంధించిన ఉంటామన్నమాట. ఇవి మన సాధువులు, మునులు, మన యొక్క గురువులు వీళ్ళందరూ కూడా అంటే వీటి మీద అంటే పరిశోధన చేసినవి, అలానే కాకుండా వాళ్ళ సొంత అనుభవాలతో చెప్పబడ్డవన్నమాట తంత్రశాస్త్రంలో పరిహారాలు. అందుకే మీరు ఏంటంటే కనుక ఇలా జిల్లేడు చెట్టు దగ్గరికి వెళ్తారు కదా, స్నానం చేసుకోండి. ఎందుకంటే మనం ఒక రోజు ముందు నాన్ వెజ్ తినున్న తర్వాత నాన్ వెజ్ తిన్నా అంటే పరిహారం చేసే ముందులా స్నానం చేసుకోవాలండి. ఒంటి స్నానం చేయండి, తల స్నానం చేయాలని రూల్ లేదు, కానీ ఒంటి స్నానమైనా సరే చేసుకోవాలని మనకి ఏంటంటే కనుక శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఒంటి స్నానం చేసిన తర్వాత జిల్లేడు చెట్టు దగ్గరికి వెళ్ళండి. జిల్లేడు ఆకును ఏంటంటే కనుక కోసే ముందు సంకల్పం చెప్పుకోండి. అంటే మా అవసరం కోసం మేము తీసుకెళ్తున్నాం ప్రకృతి మాత, మాకు ఈ పరిహారం పనిచేయలాగా చేయు, అలానే కాకుండా ఈ పరిహారం మాకు సిద్ధింపబడేలాగా చేయు అనేసి సంకల్పం చెప్పుకోవాలి. అలా చెప్పేసుకుని ఆకుని కోసి తెచ్చుకోవాలి. అలా తెచ్చేసుకున్న తర్వాత ఆకుని ఏంటంటే క్లీన్ చేసుకోండి. అలా చేసుకున్న తర్వాత ఈ పనిని చెయ్యండి. అంటే మీరు ఏదైనా రిలేషన్లో ఉన్నా సరే ఎవరైనా సరే మీ మాట వినాలి, మీ వైపు ఉండాలి, అలానే కాకుండా మీకు అనుకూలంగా మారాలి, మీ మాటను తీసి పడేయకూడదు అనుకునేవారు తప్పక చేసుకోవాల్సిన పరిహారం అనమాట. దీని ద్వారా 99% మేలు జరుగుతుంది. 1% ఎందుకు జరగదండి అని మీకు సందేహం రావచ్చు. ఎందుకు జరగదంటే కనుక మనకు గ్రహాలు అనుకూలించాలి, స్థితిగతి కూడా బాగుండాలి. కొంచెం ఏంటంటే కనుక చెప్పాలంటే మనకు గ్రహస్థితి సరిగ్గా లేకపోతే కూడా సగం పరిహారం ఏంటంటే పనిచేస్తుంది, సగం పరిహారం పనిచెయ్యదండి. గ్రహాలకు అంకితం అంటే చేయబడుతుందన్నమాట. కొన్ని కొన్ని పరిహారాలు ఇలా ఉంటాయి. మన స్థితిగతులు బాగాలేనప్పుడు కూడా, మన తలరాత బాగాలేనప్పుడు, మనకు దరిద్రం పట్టి పీడించినప్పుడు కొన్ని పరిహారాల ద్వారా ఏంటంటే కనుక మనకు లాభాలు రావు. కానీ ఇప్పుడు ఇది మనం చెప్తున్నాం కదా, ఈ జిల్లెడాకు పరిహారం తప్పకుండా మీకు 99% ఫలితం అయితే ఇస్తుందన్నమాట. అందుకే జిల్లెడాకును తెచ్చుకోండి. ఇలా తెచ్చేసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక మీరు ముందుగానే ఏంటంటే కొంచెం పసుపు తీసుకోండి, చిటికెడంత పసుపుని తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత ఆ పసుపులో అండి గుర్తుపెట్టుకోండి, మీరు వీలుంటే ఇలా మనకు గోపంచకం ఉంటుంది కదా, గోమూత్రం అంటాం, అది తీసుకోండి ఉంటే. ఒకవేళ అది లేదండి మాకు ఇంట్లో అంటే కనుక ఆ పసుపు నీళ్ళ ఆ పసుపులో ఏంటంటే కనుక కొంచెం అంతా మీరు ఇంట్లోనే ఉండే కొద్దిగా నీరండి, చిటికెడు నీళ్లు పోసేసి ఆ తర్వాత ఏంటంటే కనుక కొంచెం అంతా గంగాజలం కలపండి. అలా కలిపేసి ఏంటంటే కనుక మీరు గుర్తుపెట్టుకోండి, ఇలా దాన్ని పేస్ట్ లాగా చెయ్యండి. నీళ్లు కొద్దిగానే పోయండి, గంగాజలం ఎక్కువగా పోసేసి కలుపుకోండి. గంగాజలం కూడా లేకపోతే నార్మల్గా నీళ్ళతోనే మొత్తం కలపండి. కానీ ఇక్కడ గోపంచకం ఉంటే చాలా మంచిది, గోమూత్రం అంటాము, అది ఉంటే ఇంకా చాలా మంచిదండి. పర్ఫెక్ట్గా మీ పరిహారం అనేది ఇంకా పనిచేసినట్టే, మీకు ఫలితం వచ్చినట్టు. ఇంకా దీంట్లో ఇంకా ఎలాంటి మార్పులు చేర్పులు లేవు. అలానే కాకుండా ఇది పనిచేయదేమో అన్నట్టుగా మీకు ఇంకా డౌట్లు అనుమానాలు ఏవి పెట్టుకోకుండా ఈజీగా చేసేసుకునే పరిహారం అనమాట. అది ఒకవేళ లేకపోతే నార్మల్గా నీళ్ళని తీసుకొని మీరు చేసుకోవచ్చు, లేదంటే కనుక ఇలా గంగాజలం కూడా అంటే తీసుకొని చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా పరమ పవిత్రమైనవండి, చాలా శక్తివంతమైనవి. తొందరగా ఏంటంటే కనుక ఫలితాన్ని ఆకర్షిస్తాయన్నమాట, తొందరగా ఫలితం వచ్చేలాగా చేస్తాయి. కాబట్టి ఇవి ఉంటే మంచిదని మనకేంటంటే తంత్రశాస్త్రంలోనే చెప్పబడుతుందన్నమాట. ఇంకా అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక జిల్లేడాకు ఉంటుంది కదా, జిల్లేడాకును తెచ్చుకున్న తర్వాత దాన్ని క్లీన్ చేసుకోండి. కొంచెం అంత క్లీన్ చేసేసుకున్న తర్వాత ఈ పసుపు ఉంటుంది కదా, పసుపు అండి, చాలామందికి పసుపు గురించి తెలియదండి. వాస్తవానికి చెప్పాలంటే దేవతలకు పసుపు అంకితం చేయబడుతుంది. శుభకార్యంలో పసుపు లేనిది ఏది చేయమనం. పసుపు అనేది అత్యంత శక్తివంతమైనది. పసుపు వల్ల మనం ఏంటంటే గనక మంచి ఫలితాలను పొందుతాము. పసుపు ఇటు మంగళకరమైనది, అటు శుభకరమైనది, మనం చేసే పరిహారం పనిచేసేలాగా చేస్తుంది. అలానే పసుపు వల్ల మనకి ఏంటంటే గనక చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. యాంటీబయాటిక్గా కూడా పనిచేస్తుంది. పసుపు చర్మ రహస్యానికి కూడా ఏంటంటే గనక చక్కగా పనిచేస్తుంది. కాబట్టి పసుపు వల్ల మనకేంటంటే గనక ఎన్నో అంటే ఫలితాలు ఉన్నాయన్నమాట.
పసుపుతో ఏదైనా పరిహారం చేస్తే అది పనిచేయదేమో అన్నట్టుగా మీరు ఏం అంటే డౌట్ పెట్టుకోకండి. ఇది పనిచేస్తుంది, మాకు ఫలితం వస్తుందని చిటికెడే తీసుకోండి, ఎక్కువగా ఏం అవసరం లేదు. చిటికెడు కొంచెం ఎక్కువగా తీసుకోండి చాలు. మీ యొక్క ఎడమ చేతిలో పసుపు పోసుకోండి, అందులో గోపంచకం కానీ నీళ్లు కానీ ఏదైనా సరే ఉంటే అప్పటికప్పుడు పోసేసి కలపండి. కలిపిన తర్వాత ఈ జిల్లేడాకు ఉంది కదా, అది తీసుకోండి. దానిపైన ఉంగరపు వేలుతో మీరు ఎవరిని ఇష్టపడుతున్నారో వాళ్ళ పేరు రాయండి. అంటే ఇప్పుడు మన భర్త ఉంటాడండి, అంటే మన భర్త ఉన్నాడు. ఆ భర్త ఏంటంటే కనుక రోజు మా ఇంట్లో గొడవలండి, తాగొచ్చి రోజు గొడవలు, తాగకపోయినా రోజు గొడవలు, అసలు మమ్మల్ని పట్టించుకోడండి, మేము ఉండామని గుర్తించడండి. భార్య కూడా కొంతమంది ఇలాగే చేస్తూ ఉంటారు. అంటే ఇద్దరిది తప్పు ఉంటేనే ఇంట్లో గొడవలు ఇబ్బందులు వస్తూ ఉంటాయండి. ఒక్కరిది తప్పు ఉంటే గొడవలు ఇబ్బందులు ఏమీ రావు. భార్య సర్దుకుపోయినా భర్త సర్దుకుపోయినా లైఫ్ అనేది బాగుంటుంది. నువ్వెంత నేనెంత అని కొట్టుకొని తిట్టుకోవటం, అలానే కాకుండా నువ్వు ఇలా చేస్తావని నేను అలా చేస్తా అన్నట్టుగా చేసుకున్నామనుకోండి, అప్పుడు మన లైఫే పాడైపోతుంది కదా. అందుకే ఆ ప్రభావం అంతా కూడా మన పిల్లలపైన పడుతుంది. మనం బాగుంటేనే మన పిల్లలు బాగుంటుంది, వారి ఎదుగుదల బాగుంటుంది, వారి లైఫ్ అనేది వాళ్ళ భవిష్యత్ అనేది బాగుంటుంది. అదే మనం బాగాలేమనుకోండి, ఇంకా మన పిల్లల పరిస్థితి ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదనమాట. అందుకే ఏంటంటే కనుక ఇలా భార్యాభర్తలు చక్కగా ఉండాలన్నా, అన్యోన్యంగా ఉండాలన్నా, ఎవరైనా కొంతమంది ఏంటంటే కనుక భార్యాభర్తలు విడిపోవాలని కూడా అండి కొన్ని తాంత్రిక పరిహారాలు చేయిస్తూ ఉంటారు. ఇది చాలా మందికి తెలిసిందే, కాకపోతే ఏంటంటే కనుక కొంతమందికి తెలియకపోవచ్చు. అందుకే ఏంటంటే వాటి నుంచి కూడా మీరు బయటపడటానికి ఈ పరిహారం పనిచేస్తుంది. కాబట్టి జిల్లెడాకు మీద ఇలా ఏంటంటే కనుక ఒక పుల్ల సహాయంతో కానీ, లేదంటే కనుక మీ ఉంగరపు వేలు సహాయంతో కానీ మీరు కోరుకున్న వ్యక్తి ఎవరైనా కావచ్చు. ఒక వ్యక్తిని మీరు ప్రేమిస్తున్నా, ఒక వ్యక్తిని మీరు ఇష్టపడుతున్నా, అలానే కాకుండా ఆ వ్యక్తి మిమ్మల్ని ఇష్టపడుతున్నా, లేదంటే మీరే ఒక స్త్రీని ఇష్టపడుతున్నా, ఇలాగైనా పర్వాలేదండి, వాళ్ళ పేరు అనేది రాయండి. రాసేసి వీరు మా మాట వినాలి, మా వైపే ఉండాలి, మా చుట్టూదా తిరగాలనేసి మీరు ఏంటంటే గట్టిగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఆ జిల్లెడాకుని ఏంటంటే కనుక తీసుకెళ్ళి మీరు ఎవరూ తిరగని ప్రదేశం, అంటే కొంచెం జనావాస తక్కువగా తిరుగుతారు, ఈ ప్రదేశం అయితే బాగుంటుంది అన్న చోటుకి ఆకుని తీసుకెళ్ళండి. అలా తీసుకెళ్ళిన తర్వాత ఈ ఆకుని ఏంటంటే కనుక కొంచెం మట్టిని తీసి పాతి పెట్టేసి ఓం స్వాహ అనుకోండి. ఓం స్వాహ అంటే ఇంకక్కడితో ఆగిపోతుంది. ఖచ్చితంగా మనకు పరిహారం పనిచేస్తుంది, చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందని అర్థం అనమాట. ఇంకా ఇలా చేసేసిన తర్వాత ఏంటంటే ఇది ఇంట్లో కూడా రాసుకోవచ్చు, డైరెక్ట్గా అక్కడికి వెళ్ళేసి కూడా మీరు రాసుకొని ఏంటంటే కనుక వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలండి. మీరు మట్టిలో పెట్టిన తర్వాత వెనక్కి తిరిగి చూస్తే ఫలితం అయితే రాదు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎంత మొండి భర్త అయినా కావచ్చు, మీరు ఇష్టపడ్డ వ్యక్తి ఎంత మొండి వారైనా సరేనండి, కట్టిన అంటే మొండి వారైనా సరే ఖచ్చితంగా అండి మీ మాట వినడం, మీ వైపే ఉండటం, మీ చుట్టూదా తిరగటం, మీకు అనుకూలంగా మారటం, ఇవేంటంటే కనుక మీరు సెకండ్ డే నుంచే, అంటే ఈరోజు ఇప్పుడు పరిహారం చేస్తారు కదా, ఆ తర్వాత రెండో రోజు నుంచే వాళ్ళలో ఏంటంటే కనుక మార్పు అనేది కనిపిస్తుందని మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఏంటంటే కనుక మరీ మరీ చెప్పడం జరుగుతుంది. ఇదైతే తప్పక ఫలితాన్ని ఇస్తుందండి. 99% ఫలితం ఇస్తుంది, 100% ఫలితం ఇస్తుందని చెప్పట్లేదు, కానీ ఖచ్చితంగా అయితే మార్పు ఉంటుందన్నమాట. ఎంతో కొంత మార్పునైతే పొందుతారు కదండి. మన లైఫ్ కూడా బాగుంటుంది, మనకి ఇబ్బంది అనేది ఉండదు. చాలా వరకు కూడా మనం రిజల్ట్ని అంటే చూడగలుగుతాం. కాబట్టి మీరు ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. ఎవరికి చెప్పకండి, సీక్రెట్గా చేసుకోండి.
ఇలాంటి పనులు చెప్పి చేసుకుంటే ఏంటంటే కనుక పెద్దగా అవి మనకు పనిచేయవు, ఫలితాలు కూడా రావు. కాబట్టి చెప్పకుండా చేసుకోవటమే బెటర్ అని మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. చాలా చాలా పవర్ఫుల్ పరిహారం. ప్రేమించిన వ్యక్తి పరంగా, రిలేషన్స్లో ఉండే వారి పరంగా, అలానే కాకుండా భార్యాభర్తల పరంగా ఇలా మనం చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. కానీ ఇది వశీకరణ ప్రక్రియ అయితే కాదు. చెప్పాలంటే కనుక ఇది అంటే ప్రకృతికి సంబంధించిన పరిహారం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆకుతో చేస్తున్నాం, ఆ ఆకు ప్రకృతి నుంచి లభిస్తుంది. అలా మనకేంటంటే కనుక ఇటు పసుపు మంగళకరమైనదైతే మనకి ఇటు మంచి జరుగుతుంది, ప్రకృతి నుంచి అనుగ్రహం కలుగుతుంది. అలానే మళ్ళీ మనం దాన్ని ఏంటంటే కనుక మట్టిలో పాతి పెడుతున్నాం కాబట్టి ఇంకా మంచి జరుగుతుంది. వారిపైన ఉండే చెడు అక్కడికక్కడ ఆగిపోవటంతో పాటు మనకి ఇంకా మంచి లాభాలు వస్తాయని చెప్పొచ్చు. అంటే ఇది ఒకసారి చేసామండి, మాకు బాగా అనిపించింది అనుకోండి, మళ్ళీ 3 నెలల తర్వాత చేసుకోండి, వెంటనే ఏం చేయాల్సిన అవసరం లేదు. కొంతమందికి ఏంటంటే కనుక సెకండ్ డే నుంచే రిజల్ట్ కనిపిస్తే, కొంతమందికి ఏంటంటే కనుక 48 గంటలు గడిచిన తర్వాత కూడా రిజల్ట్ అనేది రావటం అనేది వాళ్ళ కళ్ళతో చూడగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి ఎవరికి చెప్పకుండా సీక్రెట్గా మీరు ఏంటంటే కనుక ఈ పరిహారం చేసేసుకుని ఫలితం పొందండి. మీ భర్త ఏంటంటే కనుక మీ మాట వినేలాగా, మీ భార్య కూడా అండి, అంటే ఇక్కడ భర్త పరంగానే చేయమని చెప్పట్లేదు, భార్య భర్త పరంగా ఎవరి పరంగానైనా సరేనండి వాళ్ళ పరంగా చేయాలి. మన మాట వినకుండా మొండిగా ప్రవర్తించి మన లైఫ్ అంతా కూడా వేస్ట్ అయిపోతుంది, బాధలేంది కష్టాలేంది అనుకుంటూ ఉంటాం. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే చెయ్యొచ్చు అనమాట. ఇదేంటంటే కనుక మీరు తప్పుగా అనుకోకుండా చక్కగా మా లైఫ్ బాగుంటుంది అనుకుని చేస్తే మనకు ఫలితం ఎక్కువగా ఉంటుంది. ఈ పరిహారం చేస్తే మాకు ఫలితం వస్తుందో రాదో అనుకున్నట్టుగా మనం డౌట్ని పెట్టుకొని చేస్తే అవి ఫలించవండి. కొన్ని పరిహారాలు ఏంటంటే కనుక అనుమానానికి తగ్గట్టుగానే ఉంటాయన్నమాట. అనుమానం అనేది మనసులో పెట్టుకోకండి. అలా పెట్టుకోకుండా మాకు జరుగుతుంది, మేము చేస్తున్నాం కదా, ఫలితం వస్తుంది అన్నట్టుగా చేసుకోండి. చూడండి, ఫలితం రాకపోతే మళ్ళీ మీరే ఇంకేంటంటే కనుక అడగండి, షాక్ అయిపోతారనమాట. నిజంగా అండి మాకు బాగా ఉపయోగపడిందండి, మాకు మంచి ఫలితం వచ్చిందండి, మేమైతే ఆశ్చర్యపోయామండి అనుకున్నట్టుగా మీరు ఏంటంటే కనుక ఆశ్చర్యపోతారనమాట. నిజంగా ఫలితం వస్తుందన్నమాట, రాదని చెప్పట్లేదండి. తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారాలన్నీ కూడా ఏంటంటే కనుక 99% ఫలిస్తాయండి, అందులో ఇంకా సందేహం ఉండదనమాట. అందుకే చేసేసి ఫలితం పొందండి, కానీ సీక్రెట్గా చేసుకోండి. మీ భర్త కూడా చెప్పకూడదనమాట, అలా చెప్పకుండా చేసేసుకోండి.